జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి హనుమాన్ की జై, బజరంగ్ బలి హనుమాన్ की, भारत माता की, भारत माता की। ఈరోజు 70వ వారం హనుమాన్ చాలీస పారాయణంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ నా యొక్క ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. ఈరోజు చెప్పవలసిన విషయం ఏంటంటే పాదయాత్ర. మనం చూడండి, గత 15 రోజుల నుంచి అందరూ కూడా శ్రీశైలం పాదయాత్ర పోతా ఉన్నాం. మరి ఈ పాదయాత్ర చేయడం వల్ల మనకి ఏం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. చూడండి, పాదయాత్ర అంటే చాలా గొప్పది. అప్పుడు పూర్వకాలంలో రాజులకు గుర్రాలున్నా రథాలున్నా వాళ్ళు పోవడానికి ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఈ పాదయాత్ర ఎందుకు చేయాలి అంటే పాదయాత్ర వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే చిన్నవాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు పాదయాత్ర చేస్తే వాళ్ళకు మంచి భార్య వస్తుంది, గుణవంతురాలు రూపవంతురాలు దొరుకుతుంది. తర్వాత వాళ్ళకు పుట్టబోయే సంతానం కూడా జ్ఞానవంతులు తెలివిపరులు పుడతారు. మరి అదే రకంగా ఒకవేళ పెళ్ళైన వాళ్ళు కనుక పాదయాత్ర చేస్తే వాళ్ళ సంతతి వాళ్ళు కూడా మంచి వృద్ధిలోకి వస్తారు, వాళ్ళు కూడా మంచి తెలివిపరులు అవుతారు. అట్ల రకంగా పెద్దవాళ్ళు చేస్తే వాళ్ళకు కూడా ఏమవుతుంది అంటే తన పిల్లలు, మన్మన్లు, మునిమన్మన్లు కూడా వాళ్ళ యొక్క సంతతి కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది. అంటే అది ఒక పాదయాత్ర అంటే పుణ్యాన్ని మూటగట్టుకోవడంలో అది ఒక భాగం. మరి చూడండి, మనం ఏం చేస్తా ఉన్నామంటే ఈ నెల 28వ తారీఖున తిరుపతికి పాదయాత్ర ప్రారంభించబోతున్నాం. ఈ నెల అంటే ఫిబ్రవరి 28వ తారీఖు నాడు తిరుపతికి పాదయాత్ర ప్రారంభించబడుతుంది. మరి ఈ పాదయాత్ర చూడండి, గత 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది, ఇప్పుడు 4వ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. మరి ఈ పాదయాత్ర చేస్తే చాలా మంచిది. మనకెవరికైనా వీలున్నోళ్ళు, మనకు కొంత టైం ఉన్నోళ్ళు తప్పకుండా ఈ పాదయాత్రలో పాల్గొని వాళ్ళు కూడా కొంత పుణ్యాన్ని మూటగట్టుకునాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నా. మరి చాలా మంది ఉంటారు, ఖాళీగా ఉంటారు. ఇప్పుడు ఎందుకు వేసవి కాలం వస్తుంది కాబట్టి పెద్దగా పనులేమి ఉండవు, ఖాళీగా అక్కడిక్కడ కూర్చొని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మనం కూడా ఆ పాదయాత్రలో పాల్గొని కొంత పుణ్యాన్ని మూటగట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి కొందరికి చూడండి, ఎడ్లుంటాయి, మేకలుంటాయి, గొర్రెలుంటాయి, రకరకాల పండ్లుంటాయి. అవి ఇడిచిపెట్టి రానికి రాదు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే, ఎవరైనా పాదయాత్ర పోతా ఉంటే, మొన్న శ్రీశైలం పాదయాత్ర పోతా ఉంటే మధ్యలో ఏం చేస్తారంటే భోజన వసతి కల్పిస్తారు. అక్కడికి పాదయాత్రకు పోయిన వాళ్ళకు భోజన వసతి కల్పిస్తారు, వాళ్ళకు పండ్లు ఫలాలు ఇస్తారు. వాళ్ళు కూడా పాదయాత్ర చేసినటువంటి పుణ్యాన్ని వాళ్ళు కూడా మూటగట్టుకుంటారు. అంటే పాదయాత్ర చేయడానికి అవకాశం లేనప్పుడు కనీసం పాదయాత్ర చేసేటోళ్లకు మనకు తోచినంత ఒక 100 రూపాయలు కానీ, 200 కానీ, 500 కానీ, 1000 రూపాయలు కానీ, 2000 కానీ వాళ్ళకి ఇచ్చి ఒక రోజు భోజన వసతి వాళ్ళకి కల్పించినట్లయితే మనము ఆ పాదయాత్ర పుణ్యం కూడా మనకు కూడా దక్కుతుంది. ఎందుకంటే పాదయాత్ర చేయలేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు ఆ రకంగా పుణ్యం చేసుకోవాలి. మరి పుణ్యం చేసుకోవాలి, పుణ్యం చేసుకోవాలని అంటున్నాం కదా, మరి పుణ్యం ఎందుకు చేసుకోవాలి అది తెలవాలి మీరు. చూడండి అమ్మా, మనం ఏమైతుంది అంటే మనం ఈ శరీరాన్ని ఎప్పుడో ఒకప్పుడు విడిచిపెట్టి పోతాం. ఎక్కడికి పోతాం? చనిపోతాం. అంటే మన శరీరాన్ని విడిచిపెట్టి పోతాం. అయితే శరీరాన్ని విడిచిపెట్టి పోయిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అంటే, వీడు భూమి మీద ఉండగా ఏమేం పనులు చేసేస్తుండు అని అక్కడ నిర్ధారణ జరుగుతుంది. వీడు భూమి పైన ఉన్నప్పుడు మరి ఏమైనా భగవన్నామ స్మరణ చేసిందా, ఒక అన్నదాన కార్యక్రమం చేసిందా, లేక పాదయాత్ర చేసిందా, లేక ఇంకేమన్నా మంచి కార్యాలు చేసిందా, ఏదైనా దేవాలయ నిర్మాణం చేసిందా, లేకపోతే పొద్దున్న లేచి ఏమన్నా భగవంతునికి సంబంధించిన స్తోత్రాలు చదివిందా, ఇవన్నీ పుణ్యాన్ని అక్కడ ఏదన్నా ఇంటి పుణ్యం ఉందా అని చూస్తారు. ఎవరు పుణ్యం ఉందా అని చూసి వీనికి ఎటువంటి జన్మ ఇవ్వాలంటే, అరే వీడు మానవ జన్మ ఇచ్చినందుకు అన్ని మంచి పనులు చేసిండు, బుద్ధిమంతునిగా ఉన్నాడు, చెడు దుర్వ్యసనాలకు అలవాటు పడలేదు, చెడ్డ పనులు చేయలేదు, దొంగతనం చేయలేదు, దోపిడీ చేయలేదు, అరాచకాలు చేయలేదు, ఎటువంటి పనులు కూడా చెడ్డ పనులు చేయలేదు, వీని యొక్క జీవితాన్ని సద్వినియోగపరుచుకున్నాడు, వీడు మంచి పని చేసిండ్రా అని చెప్పేసి వానికి మళ్ళీ మానవ జన్మ ఇచ్చే అవకాశం ఉన్నది.
మరి మళ్ళీ మానవ జన్మ చూడండి, మానవ జన్మలో కూడా తేడాలు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయనుకో, మనం బీద వాళ్ళుగా పుట్టినాం అనుకోండి, మనం నిరంతరం కష్టపడి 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 కష్టపడితే తప్ప మన కడుపు నిండదు. అదే మనం ఒక 50 ఎకరాల ఇంట్లో పుట్టినాం అనుకోండి, అప్పుడు మనకు అన్నిటి విధాల ఆహారం ఉంటది, అంటే డబ్బుకు కానీ ధనానికి కానీ దేనికి కొదువ ఉండదు. అదే ఒకవేళ పండితుని పొట్టలో పుట్టినాం అనుకోండి, మనం పుట్టుకతోనే ఆ భగవద్గీత, రామాయణము, భాగవతము అనేకమైనటువంటి గ్రంథాలను మనం చదువుకోగలుగుతాం. అంటే మనం ఎక్కడ పుట్టాలన్నది దేని మీద ఆధారపడి ఉంది? మనం చేసినటువంటి పుణ్యకార్యాల మీద ఆధారపడి ఉంది. మనం పుణ్యకార్యం చేస్తే ఏమవుతుందంటే మనం బాగా ధనవంతుల ఇంట్లో పుడతాము, లేకుంటే ఒక మంచి పండితుని ఇంట్లో పుడతాము, మంచి తెలివిపరుని ఇంట్లో పుడతాం. కాబట్టి మనం పుణ్యం ఎక్కువ సంపాదించుకునికినే చూడాలి. మనం పుణ్యం ఎక్కువ సంపాదించుకుంటే మనకు వచ్చే జన్మ మంచి జన్మ వస్తుంది. ఒకవేళ ఈ పుణ్యంతోనేం కావుండదు, ఈ సంసారంతోనేం కావుండదు అని మనం పుణ్యం చేయకుండా అన్ని పాపాల పనులు చేసుకుంటూ పోయినాం అనుకోండి. పాపాల పనులు అంటే మేకలు కోయడం, కోళ్ళు కోయడం, దొంగతనం చేయడం, దోపిడీ చేయడం, ఓనిమిని ఇనిమిని చాడీలు చెప్పడం, జగడలు పెట్టడం, కొట్లాటలు పెట్టడం, ఇటువంటివన్నీ మనము కొన్ని చేయరాని పనులన్నీ పాపాలు చేసుకుంటూ పోతే మన శరీరాన్ని విడిచిపెట్టి పోయినాడు ఏమైతుంది అంటే, అరే వీడు భూమి మీదకి మానవ జన్మ ఇచ్చి తోలితే వీడు పంది లేక ప్రవర్తించిండు, వీడిని పందిగా పుట్టించాలి. వీడు గాడిద లేక ప్రవర్తించిండు, ఈ గాడిద అంటే మానవ జన్మ ఇచ్చినప్పటికీ వీడు ఏం చేసిండంటే గాడిద లేకనే ప్రవర్తించిండు కాబట్టి వీనికి గాడిద జన్మ అనేది సెట్ అవుతుంది. వీడు మన మానవ జన్మ ఇచ్చినప్పటికీ పంది లేకనే ప్రవర్తించిండు కాబట్టి వీనికి పంది జన్మ సెట్ అవుతుంది. అట్లా వాడు ఎటువంటి కర్మ చేసుకొని వచ్చిండో అటువంటి కర్మ అయి వాడు గాడిద గాని కుక్క గాని నక్క గాని పిల్లి అయింది అనుకోండి, వాడికి ఏమైతుందంటే మళ్ళీ 84 లక్షల జీవరాశులు అయిన దగ్గర మళ్ళీ మానవ జన్మ రా. ఒక్కొక్కసారి మనం గాడిద అయినామంటే మళ్ళీ 84 లక్షల జీవరాశులు అయిన దగ్గర మానవ జన్మ రాదు. మరి గాడిద అయినాక 84 లక్షల జీవరాశులు అయినంత వరకు జన్మ ఎందుకు రాదు అంటే, గాడిద అయినోడు హనుమాన్ చాలీసా చదవనీకి వస్తుందా? గాడిద అయినోడు విష్ణు సహస్రనామం చదవనీకి వస్తుందా? గాడిద అయినోడు లలిత సహస్రనామం చదవనీకి వస్తుందా? గాడిద అయిన తర్వాత తిరుపతికి పాదయాత్ర చేయగలుగుతాడా? గాడిద అయిన తర్వాత శ్రీశైలానికి పాదయాత్ర చేయగలుగుతాడా? అన్నదాన కార్యక్రమాలు చేయగలుగుతాడా? ఏ పుణ్య కార్యాలు చేయనీకి రాదు కాబట్టి దాంట్లో ఇరుక్కుంటాడు. గాడిద అయినాక పిల్లి, పిల్లి అయినాక నక్క, నక్క అయినాక తోడెలా, తోడెలైన కూరవంది, అడిపంది, ఇట్లా అట్లా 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 క్రిమి కీటకాదుల్లో పడి 84 లక్షల జీవరాశుల్లో ఆ యొక్క జన్మ ఇరుక్కుంటాడు. అంటే మనం ఏం చేయాలి? వచ్చినటువంటి జన్మని జారిపోకుండా మంచి వైపుకు మంచి ప్రయత్నం అయితే చేస్తే ఏమవుతుంది అంటే మనం దీంట్లోకి వెళ్ళి జారిపోకుండా ఉంటాం. అయితే చూడండి, మరి ఇంతకు ముందు కూడా 3 సార్లు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఎట్లా ఉన్నారు మనం రుజువు చేయొచ్చు దాన్ని. ఇప్పుడు యానగుందె మాణికేశ్వరి మాత ఉండే, మరి యానగుందె మాణికేశ్వరి మాత ఫస్ట్ మానవ జన్మ కాదామెది.
ఆమె 3 మానవ జన్మలు ఎత్తిన తర్వాతనే, 3 సార్లు మానవ జన్మ ఎత్తింది ఆమె. ఎత్తిన తర్వాతనే ఆ స్థితికి వెళ్ళింది. ఎట్లా వెళ్ళింది అంటే, ఫస్ట్ జన్మ లోపల వారానికి ఒక రోజు గుడికి పోయి పూజ చేసేటటువంటి వ్యక్తి, వారానికి ఒక రోజు పూజ చేసినటువంటి వ్యక్తికి ఏం చేసిండ్రు, ఏం చేస్తాడు భగవంతుడు అంటే, అరే వచ్చే జన్మల వీన్ని రోజు పూజ చేసుకునే అవకాశం ఇస్తాము అని చెప్పేసి రోజు పూజ చేసేటటువంటి అవకాశం ఇస్తాడు రెండో జన్మల. మరి మూడో జన్మలో ఏం చేస్తాడంటే, అరే ఈడు గత జన్మలో ఫస్ట్ జన్మలో వారం కోనాడు చేసిండు, ఈ జన్మలో రోజు చేసిండు, మళ్ళొచ్చే జన్మలో నిరంతరము వాడు భగవద్ధ్యానం చేసేటటువంటి అవకాశాన్ని వానికి ఇస్తాము అనుకుంటాడు. అయితే నిరంతరం భగవద్ధ్యానం చేయాలంటే వాడు సన్యాసి అయి ఉండాలి. భార్య పిల్లలు భవబంధాలకు దూరమై ఉన్నోడే నిరంతరము ఆ భగవద్ధ్యానం చేయగలుగుతాడు. ఇప్పుడు చూడండి, సమాజంలో ఎవరైతే యోగి అయ్యినరో అది ఫస్ట్ మానవ జన్మ కాదు. అంటే గతంలో కొన్ని మానవ జన్మలు ఎత్తుతూ ఈ జన్మలో కొంత, ఆ జన్మలో కొంత, ఆ జన్మలో కొంత పుణ్యం చేసుకుంటూ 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 వచ్చిన తర్వాత ఈ రోజు ఆ స్థితికి పోయినరు. మరి వాళ్ళు 100% పుణ్యం పూర్తి అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే భగవంతునిలో ఐక్యమైతారు. మనం కూడా ఏమున్నది అంటే, మనం కూడా పుణ్యం చేస్తూ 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 పోతే ఒక రోజు భగవంతుడు అంటే స్టెప్ బై స్టెప్. ఎందుకు ఇప్పుడు 2వ తరగతి ఉన్నోన్నే 3వ తరగతి వేస్తారు, 10వ తరగతి ఉన్నోన్నే 12వ తరగతి వేస్తారు, 12వ తరగతి ఉన్నోన్నే డిగ్రీలు వేస్తారు, డిగ్రీలో చేసినోన్నే పీజీ రాపిస్తారు. నువ్వు డైరెక్ట్ పీజీ చేస్తా అంటే కుదరదు కదా. అంటే స్టెప్ బై స్టెప్ మనం మెల్లమెల్లమెల్లమెల్లగా భక్తి దాంట్లో మనం పరవశ్యమైపోయి మనము చేతనైనంత వరకు ఆ భక్తి చేసుకుంటూ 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 పోతే మనకు తుదకు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మనం ఎప్పుడో ఒకప్పుడు ఈ జన్మలు కాకపోయినా మన జన్మలు కాకపోయినా మన జన్మలు కాకపోయినా తుదకు ఆ భగవంతుని మనం చేరుకుంటామని చెప్పేసి ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.